అధ్యక్ష, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు లేరేమో. ఎందుకంటున్నానంటే పూర్తి చేయనండి సార్.
ఫ్యాక్ట్స్ చెప్పాలి కదా.
చెప్పొద్దంటారా?
ఫ్యాక్ట్ చెప్పాలి కదా. ఫ్యాక్ట్ చెప్తున్నారు మినిస్టర్ గారు.
చెప్పమంటారా వద్దా? మీరు మాడుతుంటే మీరు మాట్లాడండి. మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు.
ఫ్యాక్ట్ చెప్.
గురువు గారు, మీరు మాడుతున్నప్పుడు నేను అడ్డు రాలేదు. కానీ పూర్తి చేయనండి సార్. సార్, ఇప్పుడు మీరు కూడా ఒకటి విషయం, మీరు it is a fact, కంపెనీలు రాలా ఆంధ్ర రాష్ట్రానికి, it is a fact. PPS మీరు క్యాన్సిల్ చేశారు, it is a fact. Lulu ఒప్పందం క్యాన్సిల్ చేశారు, it is a fact. కాదని మీరు చెప్పండి. ఇప్పుడు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ లాంటి మీరు ఒక విషయం చెప్తున్నానండి అధ్యక్ష, మీకు నా పైన కోపం ఉండొచ్చు, నా పైన తీర్చుకోండి, I have no problem. Please let me finish, please allow me to finish. No, no, please allow me to finish. Andhra రాష్ట్రానికి ఎంత నష్టపోయామో దయచేసి మీరు ఒకసారి గమనించాలి. Please allow me to finish. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, చాలా స్పష్టంగా 2019 ప్రభుత్వాలు మారిన తర్వాత ఒక ఫార్చ్యూన్ 500 కంపెనీ యజమాన్యం పైన వైకాపా ఎంపీలు ఏకంగా పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు చేశారు. It is a fact. దానివల్ల ఏమైందంటే ఆ కంపెనీ ఇబ్బంది పడింది, ఆ కంపెనీ వైజాగ్ వదిలి పారిపోయింది. That is also fact అధ్యక్ష. It is a fact. I'm just stating facts. ఎందుకంటే మళ్ళీ ఆ కంపెనీ ఇబ్బంది పడకూడదని నేను ఆ కంపెనీ పేరు ప్రస్తావించట్లేదు ఇక్కడ, but it is a fact. మీరు చూస్తే చాలా కంపెనీలు వదిలి వెళ్ళిపోతాం అనేది జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు 54 కంపెనీలు, 40 కంపెనీలు they are already implemented, functioning. 11,496 మంది పనిచేస్తున్నారు, పిఎఫ్ కడుతున్నారు.